అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఎందుకు రావట్లేదు అనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది కదా కాంగ్రెస్ వర్గాల్లో.
అవును,
మరి మీరేం చెప్తారు మరి?
రావాలి కదండి. ఇప్పుడు నువ్వు సీఎం ఉన్నప్పుడు నేను ఇక్కడే నడిపిస్తా గవర్నమెంటు అన్నావు, పదేళ్ళు సాన్లో అయినా నువ్వు ఫామ్ హౌస్లో బాగా సెట్ అయిపోయావు, ఫామ్ హౌస్లోనే కూర్చోబెట్టాను, జనాలే కూర్చోబెట్టారు కదా. మరి నువ్వు ఇప్పుడు కూడా ఎందుకు క్వశ్చన్ చేయటలా?
ఉమ్,
KTR ని ఒక తోకలాగా ఎందుకు పంపిస్తున్నావు?
ఉమ్,
నువ్వు సీఎం, నువ్వు అపోజిషన్ నాయకుడివి, సీఎం చేసావు పదేళ్ళు, నీకు తెలిసినవన్నీ అడుగు ఉండి మాట్లాడండి, గవర్నమెంట్కి హెల్ప్ చేయండి. ఇట్లా కాదు, ఎవరికైనా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలే కదా, మన మనమంతా ఒకటి కదా.
అవును.
నువ్వు ఇలా చే తెలియదేమో. ఆయన రేవంత్ అని ఒకసారి అసెంబ్లీలో అన్నారు, మీరు రండి, మాకేమైనా తెలియకపోతే చెప్పండి, గవర్నమెంట్ సజెషన్స్ ఇవ్వండి, కంపల్సరీ మేము తీసుకుంటాము.
ఉమ్, ఉమ్,
మరి నువ్వు ఎందుకు రావట్లేదు? ఇంకా అంతా ఆరు వన్ ఇయర్ అయిపోయింది, పీకి పడేస్తారంటే ఒకసారి వచ్చేసి ఏదో మొహం కనిపించేసి వెళ్ళిపోయాడు ఆయన.
ఉమ్.
అది కరెక్టా? అంటే ఆయన స్థాయి ఎందుకు?
ఆయన స్థాయి వ్యక్తి ఎవరు లేరంట కదా అసెంబ్లీ.
నీకు స్థాయితో ఏం సంబంధము?
KTR అదే అంటుండు కదా, ఆయన స్థాయి వ్యక్తి లేడు కాబట్టి.
ఆయన స్థాయి ఎందుకండి? నీకు ప్రజలు కావాలి, స్థాయి ఏంటి ఇక్కడ? అంటే తెలంగాణ ప్రజలంతా స్థాయి లేనోళ్ళ?
ఉమ్, ఉమ్,
నువ్వు తెలంగాణ ప్రజల కోసం కొట్లాడాలి.
ఉమ్,
నువ్వు మీరు ఏదైతే అంటున్నారో అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, వన్ ఇయర్లో ఇది కాదంటే అది పదిహేను రోజుల నుంచి మొదలుపెట్టారు, ఇప్పుడు కాదు అది.
ఉమ్,
ఐదేళ్ల వరకు చేసిన వాటిని కూడా అంటారు వాళ్ళు. నువ్వు వచ్చి స్థాయి ఎందుకండి? ప్రజల గురించి మాట్లాడడానికి స్థాయి ఎందుకు?
ఉమ్,
అట్లాగంటే మొత్తము ఇంకా పిఎం గారు సీఎంలే మాట్లాడాలి, మామూలు వాళ్ళు మాట్లాడద్దా?
ఉమ్,
అది ఎవరికైనా హక్కు. మామూలు మీరు పాన్ షాప్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తా ఉంటారు, ఇది కరెక్ట్ ఉంది, ఇది కరెక్ట్ లేదు, ఈ పలానా నాయకుడు చాలా బాగా చేస్తాడు, పలానా. వాళ్ళకి స్థాయి ఎందుకండి?
ఉమ్,
మామూలుగా సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఎక్కువ రిపోర్ట్స్ ఎక్కడ మామూలు పబ్లిక్ నుంచే కదా తీసుకున్నది.
అవును.
పబ్లిక్ గురించి మాట్లాడవయ్యా నువ్వు.
ఉమ్,
నువ్వు పెద్ద ఆయనవి, అనుభవం ఉన్నవాడివి, నువ్వు పదేళ్ళు సీఎంగా చేసావు, అంతకుముందు తెలుగుదేశం నుంచి మంత్రిగా చేసావు, మాట్లాడు. స్థాయి ఎందుకు దానికి?
ఉమ్,
స్థాయి స్థాయి ఉండాలా?
ఉమ్,
అంటే నీ స్థాయి తగ్గిపోయిందని నువ్వు ఫీల్ అవుతున్నావా? నాకు ఇదేంటో అర్థం కావట్లేదు.
ఉమ్,
స్థాయి అయితే అవసరం లేదని నేను అనుకుంటున్నా. ప్రజల గురించి కొట్లాడాలి, ప్రజల గురించి పోట్లాడాలి, ప్రజల గురించి ఏమో చూద్దాం.
ఉమ్,
మాలో కూడా ఏమైనా నువ్వు ఇచ్చే ఐడియాస్ మాకు కూడా ఉపయోగపడతాయేమో, గవర్నమెంట్కి ఉపయోగపడతాయేమో.
ఉమ్.
స్థాయి అనడం అయితే తప్పు.
అంటే ఆయన స్థాయికి, అంటే రేవంత్ రెడ్డి స్థాయికి KCR అవసరం లేదు, KTR నేను చాలు అని KTR గారు కూడా ఇది అసెంబ్లీలోనే చెప్పారు కదా.
అయితే మరి రేవంత్ రెడ్డి స్థాయి అని అంటే మరి ఎవరు ఓడించారండి?
ఉమ్, ఉమ్,
KCR అయితే రేవంత్ రెడ్డి గారే కదా అన్ని విధాలుగా తిరిగి, దానికి వేరే వేరే మా మా నాయకులు, సీనియర్ నాయకులు కూడా, కానీ అది ఎవ్వరికైనా కూడా జగమరిగిన రహస్యం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అని అంటే మరి ఇంతమందికి స్థాయి లేకపోతే ఆయన ఎలాగో ఓడిపించి ఇంట్లో కూర్చోబెట్టారు. KTR గారిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, స్థాయి లేదన్నారు, ఎలాగో ఓడిపించి పక్కన కూర్చోబెట్టారు. పదేళ్ళు నువ్వు బ్రహ్మాండంగా చేసావనే ఫీలింగ్లో ఉన్నావు కదా, ఎలాగ చేశారు, ఎందుకు ఎలా ఓడిపించారు చెప్పండి. స్థాయి ఏంటి దానికి? ఎవరు ఏమవుతారో తెలియదు. స్థాయి ఏంటి దానికి? నిన్ను జనాలు నించోపెట్టాలి, జనాలు ఇష్టపడాలి, మాస్ అట్రాక్ట్ చేయాలి పబ్లిక్. ఇప్పుడు క్లాస్ పీపుల్స్ వీళ్ళు ఇతను బాగా చేస్తున్నాడు, ఇతనికి ఒక అవకాశం ఇద్దాము, అది స్థాయి. స్థాయి ఏంటి దానికి? స్థాయి అవసరం లేదు. నువ్వు ప్రజల గురించి కొట్లాడు, KTR ఒక పక్కన కొట్లాడు, హరీష్ రావు కొట్లాడు, మేము వద్దంటం లేదు కదా. KCR గారు గారిని కొట్లాడమనండి. ఇదైతే ఏమో KTR గారు
వచ్చిన పదిహేను నెలల్లోనే నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇంత నెగిటివిటీ మూటగట్టుకోలేదు నాకు తెలిసినంత వరకు. పదిహేను నెలలు పదిహేను నెలలు అవుతుంది దాదాపు. మరి ఒక్క విషయంలో కూడా ఎక్కడా కూడా సీఎం గురించి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గురించి కావచ్చు, ఏ ఒక్కరూ పాజిటివ్గా మాట్లాడినట్టుగా కనపడట్లేదు. మరి ఇది యాక్సెప్ట్ చేస్తారా? మరి
యాక్సెప్ట్ నేను చేయనండి. ఎందుకు అనంటే మనం చిన్నపిల్లల్ని స్కూల్కి పంపిస్తాం. పంపించినప్పుడు వాడు స్టార్టింగ్లో నేను వెళ్ళనంటాడు. ఎందుకు అని అంటే వాడు ఇంట్లో ఉండే ఫ్రీడమ్ వేరే ఉంటుంది, ఒక మూడేళ్ళ నాలుగేళ్ల వరకు వాడు ఫ్రీడమ్ వేరే ఉంటుంది. ఇంకా రాను రాను టీ టీచరు బుక్స్ వాడు ఇది అది ఇది అని చెప్పేసరికి వాడు వెళ్ళనంటాడు. తర్వాత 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 ఇక్కడ కూడా పదిహేను నెలలని మీరు అంటున్నారు. పదిహేను నేను ఇందాక నుంచి చెప్తున్నది అదే, పదిహేను రోజుల నుంచి మొదలుపెట్టారు. కాదు ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్. KCR గారు అన్నారు కొంచెం ఆయన రిలాక్సేషన్ రిలాక్స్గా ఉండి ఆ కొంచెం టైం ఇచ్చి చూద్దాము అని అన్నారు. టైం ఇచ్చినా కూడా వీళ్ళందరూ KTR కానీ హరీష్ రావు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు వాళ్ళ పార్టీలో ఉన్న మెయిన్ లీడర్స్ మాట్లాడుతూనే ఉన్నారు, ఎక్కడ ఆగలేదు వాళ్ళు. అంతేగాని చెయ్యకపోవడానికి చెయ్యకపోతే అసలు రాష్ట్రం ఎట్లా నడుస్తుంది? అన్ని విధాలుగా బాగానే ఉంది, ఇంకా ఏంటి వీళ్ళ ప్రాబ్లం ఏంటి? నెగిటివిటీ అని అంటే వాళ్ళ వాళ్ళ అదే అజెండా పట్టుకున్నారు. చేత కాదు, కాదు, లేదు, రాదు అని అంటే సరిపోతుందా? ఆయన బాయ్ చెప్తా బల్ల గుద్ది చెప్తున్నాడు, పదేళ్ళు నేను ఉంటాను, పదేళ్ళు సీఎం, పదేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందని చెప్తున్నారు. ఇంకా దానికి మించి ఏంటి?
మూడున్నర సంవత్సరాల తర్వాత మా పార్టీ రాబోతుందని KCR బల్లగుద్ది చెప్తా ఉన్నాడు.
అంతకుముందు మీరు ఇప్పుడు మూడున్నర అంటున్నారు, ఆయన ఆరు నెలల తర్వాత మేమే వస్తామని వాళ్ళు అలాగే అన్నారు. మరి ఏమైంది? సంవత్సరంన్నర అయితే అయిపోయింది. ఆరు నెలల తర్వాత గవర్నమెంటే పడిపోతుంది, మొత్తం మేమే, మా ఎమ్మెల్యేలు మాకు వాళ్ళు టచ్లో ఉన్నారు. ఇవన్నీ ఇవన్నీ పిచ్చి మాటలు.